హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. హాలీవుడ్ షో బిగ్ బ్రదర్, దీనికి మాతృకగా వచ్చిన బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్. India అంతటా ఫ్యాన్స్ ఉన్న సంగతి తెలిసిందే. ఈ షోకి తెలుగు, హిందీలోనే కాకుండా తమిళం, కన్నడలోనూ ఈ షో టాప్ రియాలిటీ షోల్లో ఒకటిగా నిలిచింది. అయితే కన్నడ బిగ్ బాస్ షోకి సంబంధించి హోస్ట్గా చేస్తున్న స్టార్ హీరో కిచ్చా సుదీప్ కీలక నిర్ణయం తీసుకున్నారట. ఈ షోకి తాను ఇకపై హోస్ట్గా చేయనని వెల్లడించారు. ఈ సందర్భంగా ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. ఏంటంటే, కన్నడలో బిగ్ బాస్ షో స్టార్ట్ అయినప్పటి నుంచి హోస్ట్గా కిచ్చా సుదీప్ ఉన్నాడు. 2013లో ఈ షో స్టార్ట్ అవ్వగా ఇప్పటి వరకు 11 సీజన్లు విజయవంతంగా కంప్లీట్ చేసుకుంది. ఇందులో 11 సీజన్లకు కూడా సుదీప్ హోస్ట్గా వ్యవహరించి ప్రేక్షకులను అలరించాడు. అయితే ఈ స్టార్ నటుడు తాజాగా కన్నడ బిగ్ బాస్కి దూరం అవుతున్నట్లు, వదిలేస్తున్నట్లు ప్రకటించాడు. గత 11 సీజన్ల నుంచి నేను ఇష్టంతో పాటు ఎంజాయ్ చేసిన కార్యక్రమం బిగ్ బాస్. ఈ షోకి హోస్ట్గా చేసిన నాపై మీరు చూపించిన ప్రేమకి ధన్యవాదాలు. త్వరలో జరగనున్న ఫినాలేతో బిగ్ బాస్తో నా ప్రయాణం ముగుస్తోంది. వ్యాఖ్యాతగా నా శక్తి మేరకు మీ అందరినీ ఎంటర్టైన్ చేశానని ఆశిస్తున్నాను. ఇది మరపురాని ప్రయాణం. నాకు సాధ్యమైనంత వరకు ఉన్నతంగా దీనిని కొనసాగించాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన కలర్స్ కన్నడ టీవీ వారికి ధన్యవాదాలు. ప్రేమతో మీ కే అంటూ, కే అంటే కిచ్చ రాసుకొచ్చాడట సుదీప్. సో మొత్తం మీద ఆయన బిగ్ బాస్ షోకి దూరం అవుతున్నారు. సో ఇంతకాలం నడిపించారు ఆయన అద్భుతంగా. సో కిచ్చా సుదీప్కి వావ్.